C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. విద్యారంగ సమస్యలపై నిరంతరం పోరాటం. తాండూరులో ఘనంగా abvp ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. విద్యారంగ సమస్యలపై నిరంతరం పోరాటం చేయడం జరుగుతుందని abvp నాయకులు అన్నారు. ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం పట్టణంలో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని అంబేద్కర్ చౌక్ నుంచి వివేకానంద విగ్రహం వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా abvp కొనసాగుతుందని తెలిపారు. విద్యారంగ సమస్యల పరిష్కారానికి నిరంతరం ఎన్నో ఉద్యమాలు చేస్తూ విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో abvp పట్టణ అధ్యక్షులు నర్సింహులు, అధ్యాపకులు సిద్దిలింగయ్య, విద్యార్థి సంఘం నాయకులు అజయ్ కుమార్, శ్వేత, నవీన్, లాలు ప్రసాద్, చందు, వంశీ, వివిధ కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
వివేకానందుని మాట, వివేకానందుని మాట, భారత్ మాతా కీ భారత్ జై జై మాతా. శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు.
ABVP సత్తా చూడు.
భారత్
జై
జై జై మాతా,
భారత్ మాతా,
జై జై మాతా,
భారత్ మాతా. ABVP జిందాబాద్.
విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్ జిందాబాద్.
ABVP, ABVP, ABVP జిందాబాద్.
జై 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 మాతా,
భారత్ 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 మాతా.
జై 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 మాతా,
భారత్ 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 మాతా.
జై జై రాణి,
ఝాన్సీ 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 రాణి.
వివేకానందుని మాట,
ABVP మాట,
వివేకానందుని మాట, ABVP మాట, వివేకానందుని మాట,
ABVP మాట.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
సాధిద్దాం వివేకానంద గారి ఆశయాలను, సాధిద్దాం వివేకానంద గారి ఆశయాలను, సాధిద్దాం వివేకానంద గారి ఆశయాలను. భారత్ మాతా కీ.
పురం వరదాద్వయ దినాకరదాయితపురం హరగణ మఠవాస మహేశ కార్పురామలం జ్యోతి ప్రభామయం శుభ్రమత గణార్య శౌర్యం ఫణిభూషణ వారణ సేర్మాంబర ఫణిభూషణ వారణ సేర్మాంబర ప్రణవ సదాకార ధీర కార్పురామలం జ్యోతి ప్రభామయం శుభ్రమత గణార్య శౌర్య కార్పురామలం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురవాసిని శుక్లాంబరధరం మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ.
అటు నుండి షాద్మాల్ చౌరస్తా వరకు, వివేకానంద స్టాచ్యూ వరకు స్లోగన్స్ మెల్లగా, రోడ్డు ఎక్కడ ఒకటి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఫోర్ ఫోర్ మెంబర్స్ వెళ్ళండి.
భారత్ మాతా కీ! ఈరోజు ABVP ఆవిర్భవించి 77వ సంవత్సరం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ 77 సంవత్సరాల్లో మనకు అనేకమైనటువంటి పోరాటాలు చేసి, ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో కూడా తెలంగాణ ఉద్యమంలో ABVP కూడా కీలక పాత్ర వహించింది అని చెప్పేసి చాలా మందికి కూడా తెలుసు.
ఇంకోటి, భారతదేశాన్ని 200 సంవత్సరాలు కానీ అంతకుముందు పరిపాలించినటువంటి అనేక మంది యొక్క ఇతర దేశస్తుల బానిసత్వం నుండి స్వాతంత్రం పొందింది అనేటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. కానీ స్వతంత్ర పోరాటంలో అనేక మంది యువకులు తమ యొక్క రక్తాన్ని చిందించి స్వాతంత్రం కోసం అమరులైనటువంటి వాళ్ళు కేవలం మనలాంటి ఒక విద్యార్థుల్లో ఉన్నటువంటి కేవలం 25 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది చనిపోవడం జరిగింది మన యొక్క స్వతంత్ర పోరాటం కోసం. సో అట్లాంటి యొక్క తర్వాత భారతదేశం ఇతరుల బానిస సంఖ్యల కింద వెళ్ళొద్దని చెప్పేసి నాడు జాతీయ భావం దృక్పథంతో 1949 జూలై 9న ఢిల్లీ కేంద్రంగా ఒక 5 మంది విద్యార్థులతోటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. నాటి నుండి నేటి వరకు భారతదేశంలో జాతీయ భావంతో కూడుకున్నటువంటి యొక్క దేశభక్తితోటి ఈ యొక్క విద్యార్థులలో దేశభక్తి పెంపొందించడం, సో దేశం యొక్క అభిమానం, అంతేకాకుండా దేశం పట్ల వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసి అనేక మంది యొక్క ABVP కార్యకర్తలు కూడా అమరు కావడం జరిగింది. సో అట్లా మనకి భారతదేశంలో నాడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా, తర్వాత తెలంగాణలో ఉన్న తెలంగాణ ఉద్యమం కానీ, నాటి నిజాం నవాబులకు వ్యతిరేకంగా, నాటి నక్సలైట్స్ కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా కూడా ABVP యొక్క పరిషత్ విద్యార్థులు అనేక మంది తమ యొక్క ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. సో నేడు ఉన్నటువంటి మనం వాళ్ళ యొక్క త్యాగ ఫలితంగా ఈరోజు ఎలాంటి యొక్క ఆటంకాలు లేకుండా ఈరోజు స్వేచ్ఛ వాయువులతోటి బ్రతుకుతున్నాం. కానీ ఇంకొక 10-20 సంవత్సరాల్లో మనం ఇలాగే ఉంటే మళ్ళీ మనం బానిస సత్వంలోకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క విద్యార్థుల్లో దేశభక్తిని, ఈ యొక్క ముఖ్యంగా దేశం పట్ల అభిమానాన్ని కూడా పెంపొందించడం కోసం ఈ యొక్క ABVP తమ వంతు ప్రయత్నంగా కూడా చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే మేము మా వంతు ప్రయత్నంగా ఈ యొక్క ABVP కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఈరోజు 77 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన యొక్క తాండూరులో కూడా ఈ యొక్క ర్యాలీ కూడా చేయడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి అయినట్టు కోరుతున్నాం.
की भारत माता की, भारत माता की। సభాయి నమః. పరమ పవిత్రమైనటువంటి జ్ఞానము, శీలము, ఏకత అనే మహామంత్రానికి నిలువెత్తు నిదర్శనమైనటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ స్థాపనా దినోత్సవాన్ని పురస్కరించుకొని అలనాడు స్వాతంత్రం వచ్చిన 2 సంవత్సరాల తర్వాత 1949 జూలై 9వ తారీఖున మరి స్థాపించబడ్డటువంటి ఏకాత్మక తత్వానికి ప్రతీకగా ఉన్నటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేటువంటిది ఎంతో గొప్పది అని, ఇది ఒక మహాసముద్రము లాంటిది అని చెబుతూ ముందుగా ప్రతి విద్యార్థులకు శుభాశిస్సులు, శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి ఎవరు మాట్లాడొద్దు. విద్యార్థి పరిషత్ అనేటువంటిది అందులో పనిచేసేటువంటి భాగ్యం, అందులో సభ్యునిగా చేరేటువంటి భాగ్యం ఊరికేనే దొరకదు. ఎందుకంటే నేను మరి పూర్వ ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తగా నా అనుభవాలు కూడా చెబుతాను. 1989-90 ఆ ప్రాంతంలో మరి ఇక్కడ డిగ్రీ అయిపోయి పీజీ చేసే ఆ యొక్క సందర్భములో మరి కేవలం వేళ్ల మీద లెక్క పెట్టుకునే సంఖ్య లోపల అక్కడ షాద్మాల్ చౌరస్తాలో జెండా ఎగిరేసే వాళ్ళం, చిన్న చిన్న ప్రోగ్రాములు చేసేవాళ్ళం. అయితే యూనివర్సిటీకి వెళ్ళిన తర్వాత అఖిల అక్కడ మరి నేను ఆర్ట్స్ కళాశాల ఇన్ఛార్జిగా, ఏబీవీపీ ఇన్ఛార్జిగా ఉండి అనేక రకాలైనటువంటి స్ఫూర్తివంతమైన పెద్దల యొక్క సూచనలతో కార్యక్రమాల్లో పాల్గొనడమే గాక అనేక కేసులు కూడా నా పైన మరి వేయడం జరిగింది. ఆ తర్వాత వాటి నుండి విముక్తి జరగడం జరిగింది. అయితే ఇవన్నీ ఎందుకు చెప్పడం అంటే మరి ముఖ్యంగా నిర్మాణాత్మక సంబంధమైనటువంటి ఉద్యమాలు, అలాగే ఆందోళన సంబంధమైనటువంటి ఉద్యమాలు చేసిన టోటల్గా చివరగా దేశీయత, ఐక్యమత్యము, అలాగే జాతీయ భావాలు అనేటువంటివి ఏబీవీపీ యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం. అందుకే భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం, కోట్ల కొలదిగా భారతీయులు సమర్పించే వందనం అని ఆ భారత మాత యొక్క పాద పద్మాలను ఆశ్రయించేటువంటి మనం విద్య లోపల కూడా ఏమాత్రం వెనుకడుగు వేయరు. చూడండి, ఫస్ట్ జ్ఞానము అని ఫస్ట్ మంత్రం, అక్కడ విద్యకు ప్రాధాన్యత ఇచ్చారు. జ్ఞానము అంటే విద్య, వినయ సంపన్న తత్వం, అలాగే జ్ఞానము శీలము, శీలేన శోభతే విద్య అంటే శీలము లేని చదువు పెద్ద సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు అనే తత్వాన్ని మరి ఏబీవీపీ చెప్పడం జరిగింది. గత 77 సంవత్సరాల నుండి ఈ యొక్క మరి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేటువంటిది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క మరి విద్యార్థి విభాగముగా, దేశభక్తియే ఊపిరిగా, ధర్మ పరిరక్షణే లక్ష్యముగా, హైందవ చేతనయే మహోన్నతమైనటువంటి మంత్రముగా పనిచేయుతుంది. ముఖ్యంగా స్త్రీలు పొంగిన జీవగడ్డయు పాలు వారిన భాగ్యసీమయు వ్రాలినది ఏ భరతఖండము భక్తి పాడర తమ్ముడా వేద శాఖలు వెలిసెనిచ్చట ఆది కావ్యం బలరనిచ్చట పాదరాయన పరమ ఋషులకు పాదు సుమ్మిది చెల్లెలా అని చెప్పినటువంటి వేద మంత్రాన్ని మనము పునికి పుచ్చుకున్నాం, ఆపాసన పట్టాం. దాన్ని అనుసరిస్తూ విద్యతో, వినయముతో, సౌశీల్యముతో, సహనముతో, సుగుణ స్వరూపమైనటువంటి లక్షణాలతో అలరాడుతూ దేశార్థి సంఘాలు ఉండవచ్చు, అందరూ వస్తారు, మా కార్యక్రమం ఉంది, మా కార్యక్రమం ఉంది రమ్మని పిలవగానే మరి గొర్రెల దాడిలాగా, గొర్రెల గుంపులాగా వెళ్ళవద్దు. వాళ్ళ యొక్క సిద్ధాంతం ఏమిటి, ఈ ఈ దేశానికి వాళ్ళు మరి చేస్తున్నదేమిటి ఆలోచన చేయాలి. చూడండి, ఈ దేశంలో ఉంటూ కొందరు మూర్ఖులు భారత్ మాతాకి జై అనడానికి కూడా సంకోచిస్తున్నారు. ఇక్కడి గాలి పీలుస్తున్నారు, ఇక్కడ తిండి తింటున్నారు, ఇక్కడ ఉంటున్నారు, ఇక్కడ చస్తే ఇక్కడనే ఖననమో దానమో చేస్తాం. అటువంటి వాళ్ళు మరి కృతజ్ఞతా భావము లేకుండా కృతజ్ఞతగా ఈ దేశ మాతను అవహేళన పరిచే వ్యక్తులు ఎక్కువైపోయారు. అంతేకాకుండా కొందరు సినిమా యాక్టర్లు కానీ కొందరు ఇంకా వివిఐపీలు అని అంటున్నాం చూడండి, వాళ్ళంతా కూడా ఫ్యాషన్ అయిపోయింది. దేశమాతను తిట్టడమే ఫ్యాషన్ అయిపోయిన ఈ రోజుల్లో అన్నీ కూడా మరి ఇంటరు డిగ్రీ చదివే విద్యార్థులు మరి ఆలోచన చేయాలి. మనం ఎక్కడు కానీ కొన్ని విషయాలు విద్యార్థులుగా మేధావులుగా ఆలోచించండి. ఈ దేశమాత యొక్క పరువును మరి ప్రపంచ దేశాలలో మరి అవహేళన చేసే మూర్ఖుడు మనకు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు పార్లమెంట్లో. ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదు. ఇది గమనించాలి మీరు. ఎందుకంటే ముఖ్యంగా పొలిటికల్ సైన్స్ కానీ సివిక్స్ చదివే వాళ్ళు మరి పొలిటిక్స్ ఉంటాయి. అక్కడ ఎవడు ఏం చేస్తున్నాం, ఎటువంటి వెధవలను ఎంపీలుగా ఎన్నుకుంటున్నారో ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ మనం నిర్లక్ష్యతో, నిర్లిప్తతతో, నిరాశతో ఉంటే మన యొక్క జీవితం అనేటువంటిది కుక్కలు చింపిన విస్తరాకు అవుతుంది అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఈ దేశం కొరకు ఎందరో ప్రాణాలు అర్పించారు. కేవలం ఒకటి రెండు కుటుంబాల పేర్లే మనం చరిత్రలో చదివాం. ఆ చరిత్ర పనికి మాలిన చరిత్ర చదివినాం. దాన్ని ఆ చరిత్రను పుల్లగీసంటి పెట్టాలి. వాస్తవానికి మరి భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్ ఉయ్యాలవాడ పరిపాలించారు. అటువంటి విషయాలను కూడా మనం గమనించాలి.